హాయ్ అండి, welcome back to the Sravani vlogs and shorts. So మీకు ఈ వీడియోలో నేను ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను, మీకు అర్థం కావట్లేదు కదా. దానికంటే ముందు నా ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ను కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నా వీడియోస్ ఏమైనా సరే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And please support me. Thank you so much for watching అండి. సంక్రాంతికి మేము గారెలు, మురుకులు, సకినాలు చేసాము. ఆ వీడియో ఆల్రెడీ పోస్ట్ చేశాను. పెద్దగా వ్యూస్ రాలేదు, పర్వాలేదు. వ్యూస్ వచ్చినా రాకపోయినా నేనైతే ఈ ఇయర్ టార్గెట్ పెట్టుకున్నాను, కంటిన్యూస్గా వీడియోస్ పోస్ట్ చేస్తాను. ప్లీజ్ చాలామందికి సపోర్ట్ చేశారు అండ్ అలాగే నాకు కూడా సపోర్ట్ చేయండి. అండ్ మేము సంక్రాంతికి అయితే గారెలు, మురుకులు, సకినాలు చేసుకున్నామని వీడియోలో పెట్టాను కదా. సో అలాగే అరిసెలు అయితే చేసుకోవడానికి టైం కుదరలేదు. సో భోగి రోజు మా దేవాంశకి భోగి పండ్లు పోసిన తర్వాత పన్ పన్నెండు అయిపోయినాక ఈవినింగ్ ఫోర్కి అలా స్టార్ట్ చేస్తే నైట్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. సో ఇంకా బెల్లం అంతా తురిమాను అన్నమాట. అలా తురిమితే తొందరగా పానకం వస్తుందని చెప్పి తురుముకొని పెట్టుకున్నాను, కానీ చెయ్యి మాత్రం చాలా నొప్పెట్టింది. నేను ఫస్ట్ టైము అరిసెలకి పానకం తయారు చేస్తున్నా అండ్ ఇంతవరకు ఎప్పుడు ఓన్గా చేయలేదు, ఎవరో ఒకరి హెల్ప్ తీసుకునే చేసాము. ఇంకా అత్తమ్మ నేనైతే రెడీగా అన్నీ తయారు చేసుకొని పెట్టుకున్నాము, పిండి కూడా పట్టించి పక్కన పెట్టుకున్నాం అన్నమాట. ఇంకా తర్వాత దాంట్లో కొద్దిగా ఆయిల్, చాలామంది నెయ్యి వేసుకుంటారు కానీ నెయ్యి వేస్తే మా అత్తమ్మ తినలేదు అని చెప్పి ఆయిల్ వేసే చేసాము. ఆయిల్ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ వాడతాం మేము, సో అదే వేసామన్నమాట. అండ్ ఈ వీడియో వచ్చేసి మా దేవాన్స్ తీసాడు, అందుకే అటు ఇటు అటు ఇటు వెళ్తుంది video clip. So mummy smiles mummy smile అని అంటున్నాడు అనమాట. సో అందుకనే స్మైల్ ఇచ్చి హార్ట్ సింబల్ ఇచ్చాను అనమాట. పానకం అయితే రెడీ అవుతుంది, ఇంకా పూర్తిగా పానకం రా కాలేదు, ఇంకా ఇట్లా మొత్తం అయితే కరిగింది. ఎంతో తురిమినా కూడా అక్కడక్కడ కొంచెం గడ్డలు ఉండేసరికి టైం పడుతుంది కదా. ఇంకా పానకం వచ్చింది, బాగా ముదురు పానకం పట్టుకోవద్దు, ఎందుకంటే గట్టిగా అయిపోతుంది, బాగా అరిసెలు గట్టిగా అవుతాయి. అండ్ కొద్దిగా ఉండలాగా వస్తే చాలు. అండ్ తర్వాత నా అత్తమ్మ పిండి పోస్తుంటే కలిపాము. ఆ స్టవ్ మీద పెట్టి కాసేపు కలిపిన తర్వాత పక్కకు దింపి కలుపుకున్నాం అన్నమాట. అబ్బో పిండి పానకంలో పోసి కలపాలని అంటే చేతులు మాత్రం బాగా లాగుతాయండి, బాగా నొప్పి పెడతాయి. ఇంకా జిమ్ చేసినట్టే అనిపిస్తుంది నాకైతే. అసలు ఈ వంటలు పిండి వంటలు చేసి అమ్ముతారు చూసారా, వాళ్ళు ఎలా చేస్తారండి ఇంత టఫ్. మళ్ళీ అందులో చేసే వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వాళ్ళే, ఏజ్డ్ పర్సన్సే చేస్తారు చాలా వరకు అయితే. వాళ్ళకున్నంత ఓపిక మనకి ఎందుకు ఉండట్లేదేమో కదా. నాకైతే అలాగే అనిపిస్తుంది, ఎప్పుడు ఏది చేసినా కూడా టైర్డ్ అయిపోతే వామ్మో మనకే ఎంత టఫ్గా ఉంటే వాళ్ళు ఎన్నో వందల కేజీలు చేస్తారు, వాళ్ళకి ఎంత ఇబ్బందిగా ఉండి ఉంటుందో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి నాకు. అండ్ ఫైనల్గా అయితే పిండి మొత్తం అలా ఒకసారి కలిపి కాసేపు పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ టైం చేశాను కదా, చాలా జాగ్రత్తగా చేయాలని చేసినాము. కానీ కొద్దిగా పిండి అయితే గట్టి పడింది. ఎందుకనంటే పిండి ఎక్కువ పడేసరికి పానకం తక్కువైంది. అంటే స్వీట్నెస్ తగ్గలేదు కానీ కొంచెం గట్టి పడింది అనమాట. అబ్బా ఇంకా అది మళ్ళీ బాగా స్మూత్గా రావాలి అని అంటే అరిస బాగా గట్టిగా పిసకాలని చెప్పేసి బాగా పిసికేసరికి చేతులు అమ్మో ఇక ఊకే చెప్పుకుంటే బాగోదు కానీ అంత ఘోరంగా నొప్పెట్టాయి. అయితే మాకు ఇక్కడ ఒక ఐడియా వచ్చింది, మీకు కూడా చెప్తా, అది పనికొస్తే మీరు అలాగే చేస్తారో లేదో చెప్పండి. వేడి వేడి నూనె కొద్ది కొద్దిగా పిండి ఒక పావు కిలో అంత పిండి తీసుకొని వేడి వేడి నూనె పోసుకుంటూ చాలాసేపు కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా మెత్తగా స్మూత్గా పిసికి ఉండలు చేసుకొని ఇలా ఆయిల్ పెట్టుకొని చేస్తే అరిసెలు పగలకుండా వస్తూ వచ్చాయన్నమాట. సో ఎప్పుడైనా పిండి గట్టి పడితే అలా చేసుకోండి మీరు కూడా. సో నాకు కూడా అలా చేసుకున్నాను కాబట్టి కొంచెం తొందరగా అయిపోయింది, స్మూత్గా వచ్చాయి కూడా. ఇంకా నేను చేతితోటే చేశాను ఇదంతా కూడా, అందరు చేతితోనే చేస్తారనుకోండి. నేనైతే ఆయిల్ ప్యాకెట్ మీద అలా చేశాను, కిందనే పెట్టుకొని కంఫర్ట్గా ఉంటుంది నాకు. ఇంకా ఉండలన్నీ అలా తయారు చేసి ఒక ప్లేట్లో పెట్టుకున్నా. మేమందరం చేస్తుంటే మా దేవాన్ని చూకుంటాడా చెప్పండి, వాడు కూడా వాడికి కావాల్సిన అప్పలు రెడీ చేసుకుంటున్నాడు. అరిసెలు చూసారా, ప్లేట్కి అంతా అక్కడింత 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 అంటించి అప్పలు చేసుకున్నాను, కాల్చుకుంటాను, అప్పలు చేశాను కాలుస్తాను అని చెప్పి ఒకటే కోల. ఇంకా మా అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. చేసామన్న పేరే కానీ అస్సలు తినాలనిపించట్లేదండి. చేసేంతసేపే మనకి దాని మీద ఆలోచన ఉంటుంది, చేశాక అసలు తినబుద్ధి కాదు, అదేంటో ఏమో. మీకు కూడా అంతేనా? ఇంకా ఫైనల్గా మా దేవాని చేపలు కూడా కొన్ని కాల్చిస్తే లేదు నేను ఇంకా కాల్చుకుంటా అని చెప్పి మారాం చేస్తున్నాడు అనమాట.
ఇదండి మా ఇంటి అరిసెల వ్లాగు. సో మీరు కూడా అరిసెలు చేసుకొని బాగా తిన్నారా? And please do subscribe my channel. Thank you for watching. Bye bye.